నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. తెలుగు రాష్ట్రాల్లోని నిన్న రాష్ట్ర అధ్యక్ష పదవులు ఏకీగ్రీవంగా ఎన్నికయ్యారండి. తెలంగాణ నుంచి కమల దళపతి రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారండి. ఆయన నూతన సారథిగా అతను ఎంపికయ్యారు. అతను కార్యకర్త నుంచి పార్టీ అధ్యక్షుడు దాకా 4 దశాబ్దాలలో అంచెలు వంచెలుగా ప్రస్తావన, విద్యార్థి నేతగా రాడికల్స్తో పోరు. ఇది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు గారు ఎంపికయ్యారండి. అలాగే ఏపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాధవ్ ఎంపికయ్యారండి. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా మాధవ్ను పార్టీ అధిష్టానం ఎంపిక చేసిందండి. అనేక మంది పెద్దల పోటీ పడినా మాధవ్నే అదృష్టంగా వర్ణించింది. సుదీర్ఘకాలంగా ఆయన చేసిన సేవలను గుర్తించింది బీజేపీ అధిష్టానం. తెలంగాణకు వచ్చి రామచంద్రరావు గారు, ఏపీకి వచ్చి మాధవ్ గారు ఎంపికయ్యారండి. వీళ్లకు ఏకీగ్రీవంగా ఎంపిక చేశారండి. వీళ్ళు పార్టీలో 4 దశాబ్దాల నుంచి పార్టీనే అంటిపెట్టుకొని ఉండారండి. మన రామచంద్రరావు గారు చూస్తే విద్యార్థి దశ కానించే ఆయన పోరాటము దిశ అన్నీ మనకు తెలుస్తున్నాయండి. ఎందుకంటే రామచంద్రరావు గారు చాలా విద్యార్థి దశ నుంచి ఆయన ఉండారండి. నక్సల్ దాడిలో 2 నెలలు మంచం పైన అతను ఉన్నాడండి. 1986 నుంచి అడ్వకేట్గా సేవలు చేస్తున్నారు. కార్పొరేటర్గా తొలిసారి పోటీ, 2015లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారండి మన రామచంద్రరావు గారు. రామచంద్రరావు గారు అతనికి పార్టీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు ఆయన పార్టీ తెలంగాణ రాష్ట్ర పార్టీ నూతన సారథిగా ఏకీగ్రీవంగా ఎన్నికయ్యారండి. ఇతనికి సీనియర్లు సపోర్ట్ ఉందండి. ఇతనికంటే ఇతను వివాదరహితుడు, ఎవరి జోలికి కూడా పోడు, పార్టీ తప్ప ఆయనకు ఏమీ లేదు, అందరితో కలిసిమెలిసి ఉంటారు. కాబట్టి పార్టీని అంటిపెట్టుకొని కూడా ఉండారు. కాబట్టి ఎక్కువ పార్టీలో ఇతను ఉన్నందున ఇతనికి తెలంగాణకు ఇచ్చారండి ఎన్ రామచంద్రరావు. ఆయన మనకు చూస్తే 1959 జనవరి 27వ తారీఖున ఆయన పుట్టారండి.
ఈయన ప్రముఖ న్యాయవాది. ఈయన బార్ కౌన్సిలర్గా కూడా పనిచేశారండి. ఇప్పుడు జూన్ 30, 2025న బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా నామినేట్ అయ్యారండి. ఆయన 2015 నుండి 2021 వరకు హైదరాబాద్, రంగారెడ్డి మరియు మహబూబ్ నగర్ పట్టభద్రుల నియోజకవర్గాలకు తెలంగాణ శాసనమండలి ఎమ్మెల్సీ సభ్యుడిగా పనిచేశారు. ఆయన తెలంగాణ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ డ్రైవ్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. ఇప్పుడు రామచంద్రరావు 1985లో హైదరాబాదులో తన న్యాయవాది వృత్తిని ప్రారంభించారు. 2014లో ఆయన బార్ కౌన్సిలర్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఆయన బీజేపీ ముఖ్య ప్రతినిధిగా మరియు అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారండి. ఇంకా రామచంద్రరావు గారి తండ్రి చూస్తే ప్రొఫెసర్ ఎన్విఆర్ఎల్ఎన్ రావు, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ అండి. అట్లా రామచంద్రరావు గారు మన బీజేపీ పార్టీ తెలంగాణ బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపికయ్యారండి. ఈయన రామచంద్రరావు గారికి అందరితో కలిసిపోయే గుణం ఉంది. సీనియర్ జూనియర్ అంటూ లేదు. కాబట్టి అందరితో కలిసి ఈ బీజేపీ పార్టీలో ఎదిగినాడు, ఎమ్మెల్సీగా పనిచేశాడు. కాబట్టి వివాదాస్పద వ్యాఖ్యలు చేయుడు. కాబట్టి ఈయన ఎమ్మెల్సీ నుంచి కమల దళపతిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకీగ్రీవంగా ఎన్నికయ్యారండి. కానీ దీంట్లో చాలామంది ఆశించారు, ఈటల రాజేందర్ గారు ఆశించారు. ప్లస్ రాజాసింగ్ అయితే బీజేపీకి వీడుకోలని, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని కూడా రాజీనామా లేక పంపించారండి. కాబట్టి ఈ పార్టీలో కూడా కొంతమంది ఉండారు. కాబట్టి బీజేపీ అధిష్టానము రామచంద్రరావు గారి పేరు ఖరారు చేసిందండి. ఇంకా అట్లే ఆంధ్రప్రదేశ్లో చూస్తే మాధవన్ గారు ఎంపిక చేశారండి. ఆయన ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా మాధవను పార్టీ అధిష్టానం ఎంపిక చేసిందండి. అనేక మంది పెద్దలు పోటీ పడినా మాధవని అదృష్టం వరించింది. సుదీర్ఘకాలంగా ఆయన చేసిన సేవలను గుర్తించిన బీజేపీ అధిష్టానం కీలక బాధ్యతలు అప్పగించిందండి. దీంతో సోమవారం ఆయన విజయవాడలోని రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో అధ్యక్ష స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు. పార్టీ ప్రస్తుతం అధ్యక్షురాలు పురంధేశ్వరి, రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి శివప్రకాష్, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఢిల్లీ పెద్దల ఆదేశాలతో ఇతరులెవరూ నామినేషన్ వేయకపోవడంతో మాధవ పేరు అధ్యక్షుడిగా ఖరారైంది. విజయవాడలోని ఎస్ఎస్ కన్సల్టెన్సీ సెంటర్లో మంగళవారం జరిగే రాష్ట్ర బీజేపీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పేరును అధికారికంగా ప్రకటిస్తారు. విశాఖపట్నానికి చెందిన పాతతరం బీజేపీ నాయకుడు పివి చలపతిరావు కుమారుడే మాధవ్ చలపతిరావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. అదే వారసత్వాన్ని తన తీరు ద్వారా మాధవన్ అందిపుచ్చుకున్నారు. చూడండి, ఈయన మాధవన్ అనే వాళ్ళ తండ్రి కూడా బీజేపీ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారండి. ఆయన కొడుకే, చలపతిరావు గారి కొడుకే మాధవన్. కాబట్టి వాళ్ళ కుటుంబం ఎప్పుడు బీజేపీకి చాలా రోజుల నుంచి పార్టీలో ఉన్నారు. కాబట్టి ఇతను మాధవన్ గారు ఎప్పుడు పుట్టారంటే అనకాపల్లిలో 1973 ఆగస్టు 10న మాధవన్ జన్మించారండి. మాధవన్ విద్యార్థి దశలో నుంచే ఏబీపీవీలో చేరి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారండి. భారతీయ జనతా యువ మోర్చా 2003లో చేరి క్రియాశీల రాజకీయ జీవితానికి శ్రీకారం చుట్టారు. 2003 నుంచి 2007 వరకు బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కూడా పనిచేశారు. 2007 నుంచి 2010 వరకు మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చేశారు. 2010 నుంచి 2013 వరకు బీజేవైఎం భారతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 2009లో విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీగా 2017లో పోటీ చేసి విజయం సాధించారు. శాసనమండలిలో బీజేపీ ఫ్లోర్ లీడర్గా సేవలు అందించారు. ఇదేనండి మన ఆంధ్రప్రదేశ్ బీజేపీ కొత్త అధ్యక్షుడు మాధవన్ గారి యొక్క చరిత్ర. వాళ్ళ తండ్రి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. వాళ్ళ వారసత్వాన్నే మాధవన్ గారు ఎంచుకున్నారు. ఇట్లా తెలంగాణలో చూస్తే రామచంద్రరావు గారు, ఆయన ఎప్పుడూ విద్య చిన్న చదువు దశ నుంచి కూడా బీజేపీలో కలిసిమెలిసి ఉన్నాడు, బీజేపీ పార్టీతోనే ఉన్నారు. ఇట్లా మాధవన్ గారు కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా బీజేపీని అంటిపెట్టుకొని ఉన్నారు. సుదీర్ఘకాలం పార్టీలో పనిచేసిన వారు వీళ్ళిద్దరికి కాబట్టి అధిష్టానము వీళ్ళిద్దరిని ఎంపిక చేసింది. నెక్స్ట్ తెలంగాణ ఎలక్షన్ల కోసం రామచంద్రరావు గారు ఏం చేస్తారు, తెలంగాణ అధికారంలోకి తీసుకురావడానికి ఎంతవరకు కృషి చేస్తాడు అనేది కూడా రామచంద్రరావు గారి చేతిలో ఉందండి. ఇంకా మాధవన్న గారు కూడా పురంధేశ్వరిని కాదని మాధవన్న గారికి ఇచ్చారు. అక్కడ కూడా సుజనా చౌదరి గారు, ఇంకా చాలామంది సీనియర్లు పోటీ పడినా మాధవన్ గారికే అదృష్టం వచ్చింది. తెలంగాణలో కూడా ఈటల రాజేందర్ గారు, చాలామంది ఇంకా పోటీ పడినా కూడా రామచంద్రరావు గారికి ఈ అవకాశం వచ్చిందండి. కానీ కమల దళపతులు రామచంద్రరావు గారు కానీ మాధవన్ గారు కానీ వాళ్ళ ఇంకెట్లా ముందుకు తీసుకెళ్తారనేది మనం ముందు ముందు చూడగలుగుతామండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank.